Hi friends, welcome to mysterious world. Friends, Hindu గ్రంథాల్లో అత్యంత శక్తివంతమైన పాత్రల్లో ఆంజనేయ స్వామి కూడా ఒకరు. ఆ పరమశివుడి యొక్క అత్యంత శక్తివంతమైన ఆంజనేయ స్వామి అవతారం రామభక్తికి అంకితం. ఆయన కలియుగంలో కూడా ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. రామాయణం అంతటా హనుమంతుడు మనకి కనిపించినప్పటికీ ఎప్పుడైతే ఆ శ్రీరాముడు ఆయన యొక్క శరీరాన్ని వదిలేసి వైకుంఠానికి వెళ్ళిపోయాడో ఆ తర్వాత మన గ్రంథాల్లోనూ మరియు చరిత్రలోనూ హనుమంతుని యొక్క పాత్ర గురించి చాలా తక్కువగానే వర్ణించడం జరిగింది. ద్వాపరయుగం సమయానికి హనుమంతుడు చిరంజీవిగా ఇంకా బ్రతికే ఉన్నప్పటికీ మనకి మహాభారతంలో ఆయన యొక్క పాత్ర కేవలం రెండు సార్లు మాత్రమే కనిపిస్తుంది. అయితే హనుమంతుణ్ణి పూజించేటటువంటి ప్రతి ఒక్క భక్తుడి మనసులో ఉండేటటువంటి ఒక అతిపెద్ద ప్రశ్న ఏంటంటే, మహాభారతం తర్వాత హనుమంతుడి యొక్క పాత్ర అసలు ఏమైంది, ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని. అయితే ఈ రోజు వీడియోలో మనం కలియుగం తర్వాత హనుమంతుడి యొక్క పాత్ర ఏమైంది, ఆయన ఎక్కడికి వెళ్ళాడు అన్న విషయాల గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీలో ఎంతమందికి ఆ హనుమంతుడు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. అయితే ఎంతో రీసెర్చ్ తర్వాత కలియుగంలో హనుమంతుడు జీవించే ఉన్నాడు, మహాభారతం తర్వాత హనుమంతుడు ఏమయ్యాడు అన్న విషయంపై మాకు ఒక స్పష్టత వచ్చింది. మహాభారతం తర్వాత కలియుగంలో కూడా హనుమంతుని యొక్క పాత్ర మనకి కనిపిస్తుంది. అయితే అది మన చరిత్రలో లేదు, మహాభారత కాలం తర్వాత చైనీస్ రాసినటువంటి వారి గ్రంథాలలో దాగి ఉంది. అయితే మహాభారత కాలం తర్వాత చైనీస్ రాసినటువంటి తమ గ్రంథాలలో హనుమంతునికి సంబంధించిన ఆధారాలు మనకి లభిస్తాయి. చైనీస్ వెర్షన్లో హనుమంతుణ్ణి కింగ్ కాంగ్ అన్న పేరుతో పిలుస్తారు. ఆ పాత్రనే ప్రస్తుతం వారి మూవీస్ లో కొన్ని కల్పిత కథలతో తీస్తున్నారు. అయితే హనుమంతుని యొక్క వర్ణన చైనీస్ గ్రంథాలలో మంకీ కింగ్ అనే పాత్రతో జోడించి చూడొచ్చు. చైనీస్ గ్రంథాలలో రాసిన దాని ప్రకారం అతను అనంత శక్తికి ప్రతినిధి, అతనికి చావు అనేదే లేదు. తన దగ్గర ఉన్నటువంటి అనంతమైన శక్తితో తను ఎన్నో అద్భుతాలను సృష్టించగలడు. అయితే నేను ఈ పాత్ర గురించి విన్నప్పుడు నాకు హనుమంతునికి మరియు ఈ పాత్రకి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టుగా అనిపించింది. అందుకే హనుమంతుని యొక్క శక్తిని మరియు మంకీ కింగ్ యొక్క శక్తిని రెండింటిని పక్కపక్కనే ఉంచి పోల్చి చూసినప్పుడు అసాధారణంగా రెండు ఒకే విధంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న నోటీస్, హనుమంతుని యొక్క శక్తిని మరియు మంకీ కింగ్ యొక్క శక్తిని పోల్చి చూడడానికి నేను చైనీస్ అయితే ఏమీ నేర్చుకోలేదు. యూట్యూబ్లో దొరికినటువంటి ఫ్యాక్ట్స్ మరియు గూగుల్లో దొరికినటువంటి ఇన్ఫర్మేషన్ సహాయంతోనే ఈ రెండు పాత్రల మధ్య సంబంధాన్ని పోల్చడం జరిగింది. అయితే వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ సిమిలారిటీస్ ఏంటి అన్న విషయం గురించి ఒక్కసారి చూసుకుంటే, చైనీస్ గ్రంథాలలో రాసిన దాని ప్రకారం మంకీ కింగ్ తన శరీరాన్ని తన ఇష్టానుసారంగా చిన్నగా లేదా పెద్దగా మార్చుకోగలడు. ఎలా అయితే రామాయణంలో హనుమంతుడు తన శరీర ఆకారాన్ని మార్చుకుంటాడో అచ్చం అలాగనే మంకీ కింగ్ ఒక్కసారి ఎగిరితే వందల యోజనాల వరకు ప్రయాణించగలడు. తన శక్తికి కోలమానం అంటూ లేదు. అయితే వీళ్ళు వర్ణించినటువంటి అదే శక్తి హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళినప్పుడు మనం చూడొచ్చు. లంకకు చేరుకోవడానికి హనుమంతుడు సముద్రంపై నుండి గాలి కన్నా వేగంగా ప్రయాణించాడు. కొన్ని వర్ణనల ప్రకారం హనుమంతుడు సముద్రంపై నుండి ప్రయాణిస్తూ ఉంటే ఆ వేగానికి సముద్రంపై ఉన్నటువంటి చెట్లు వేర్లతో సహా ఊడి వచ్చేసేవంట.
ఎన్నో వేల సంవత్సరాల వయసు కలిగినటువంటి వృక్షాలు సైతం నేలకూలేవంట. అయితే ఏ విధంగా అయితే భారతదేశంలో హనుమంతుని యొక్క పాదముద్రలు మనకి కనిపిస్తాయో అదే విధంగా చైనాలో కూడా కనిపిస్తాయి. వాటిని వారు మంకీ కింగ్ యొక్క పాదముద్రలు అన్న పేరుతో పిలుస్తారు. చైనీస్ గ్రంథాలలో వర్ణించిన దాని ప్రకారం ఒకసారి మంకీ కింగ్ స్వర్గం వైపు ప్రయాణించి స్వర్గానికి చేరుకున్నాడు. అక్కడ ఆయనని ఎదుర్కోవడం ఎవరి వల్ల కాలేదు. ఇలాంటి ఒక వర్ణన మనకి రామాయణంలో కూడా కనిపిస్తుంది. అందులో హనుమంతునికి మరియు ఇంద్రునికి మధ్య యుద్ధం జరుగుతుంది. అయితే ఇక్కడ వారిద్దరికి మధ్య ఉన్నటువంటి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే వారి యొక్క ఆయుధాలు. మంకీ కింగ్ చేతిలో ఒక పొడవాటి కర్ర ఉంటే హనుమంతుని యొక్క చేతిలో గద ఉంటుంది. కానీ ఇది డిఫరెన్స్ ఏమీ కాదు, ఎందుకంటే ఈ రెండింటి మధ్య కూడా చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. మంకీ కింగ్ చేతిలో ఉన్నటువంటి కర్రని మంకీ కింగ్ తన ఇష్టానుసారంగా చిన్నగా లేదా పెద్దగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మార్చుకోగలడు మరియు దాని యొక్క ఆకారాన్ని కూడా విభిన్న రూపాల్లోకి మార్చగలడు. ఇదే వర్ణన మనకి రామాయణంలో హనుమంతుని దగ్గర కూడా కనిపిస్తుంది. హనుమంతుడు తన గదని తన శరీర ఆకారానికి తగ్గట్లుగా మార్చుకుంటూ ఉంటాడు మరియు తాను ఎప్పుడైనా మారు రూపంలోకి మారినప్పుడు తన దగ్గర ఉన్నటువంటి గద కూడా తన ఇష్టానుసారంగా మారిపోతుంది. ఈ రెండు ఆయుధాల మధ్య ఉన్నటువంటి మెయిన్ సిమిలారిటీ ఏంటంటే మంకీ కింగ్ యొక్క కర్రని మరియు హనుమంతుని యొక్క గదని వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవ్వరూ ఎత్తలేరు. అయితే ఇక్కడ అందరినీ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే హనుమంతుడు ఎక్కడ జన్మించాడు, ఎక్కడ పెరిగాడు అన్న విషయాల గురించి మన గ్రంథాలలో స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ మంకీ కింగ్ ఎక్కడ పుట్టాడు, చైనాకి ఎలా వచ్చాడు, ఆయన ఎక్కడ పెరిగాడు అన్న సమాచారం వారి దగ్గర లేదు. వారి దగ్గర ఉన్నటువంటి వారి గ్రంథాలలో కూడా దానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. రామాయణం మరియు మహాభారతం తర్వాత హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి అక్కడ రామధ్యానంలో లీనమయ్యాడు అని చాలా మంది భావిస్తారు. కానీ అది కేవలం ఒక థియరీ మాత్రమే. అయితే హనుమంతుడు హిమాలయాలకు కాకుండా చైనాకి కూడా వెళ్ళి ఉండవచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు వారు చూసినటువంటి హనుమంతుడినే వారు మంకీ కింగ్ అన్న పేరుతో కూడా పిలిచి ఉండొచ్చు. అయితే తన జీవితం అంతా మంకీ కింగ్ పై రీసెర్చ్ చేసినటువంటి రీసెర్చర్ జింగ్ కలింగ్ ఆఖరి రోజుల్లో మంకీ కింగ్ మరెవరో కాదు, రామాయణంలో వర్ణించినటువంటి హనుమంతుడు అని స్పష్టత ఇచ్చారు. మంకీ కింగ్ మరెవరో కాదు, hanuman అన్న స్పష్టత ఇచ్చారు. ఆయన మహాభారత కాలం తర్వాత hanuman మిగిలిన జీవితాన్ని చైనాలో గడిపారని, అందుకే చైనీస్ చరిత్రలో కూడా హనుమంతుని యొక్క వర్ణన లభిస్తుంది అని బలంగా నమ్మారు. అయితే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఈ కథ కూడా ఒక థియరీనే. చాలా మంది తమ యొక్క ఆలోచనల ప్రకారం రామాయణం తర్వాత హనుమంతుడు ఏమయ్యాడు అన్న విషయంపై కన్క్లూజన్ ఇస్తూ ఉంటారు. అందులో ఇది కూడా ఒకటి. అయితే ఈ విషయంపై మీ ఒపీనియన్ ఏంటి అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల మా వీడియోస్ మీ వద్దకు ఫాస్ట్గా చేరుకుంటాయి. Thank you friends, thank you for watching.